U S dollar to I N R. అసలు దీంట్లో ఏం జరుగుతుంది, ఏం చేస్తే బాగుంటుంది, అసలు దేశం కష్టాలన్నా నష్టాలన్నా మనము ఎట్లా బా బాగుపడుతుంది దీంతో అనేది కొంత టాపిక్స్ మాట్లాడబోతున్నాను. వీలైతే ఈ వీడియో మొత్తం చూడండి, ఎందుకంటే this is a very knowledgeable video. ఇది మన యుఎస్ డాలర్ తోటి కంపేర్ చేస్తే రోజు మన rupee రోజు ఫాల్ అవుతూ ఉంది, కిందికి పడిపోతూ ఉంది అనమాట. ఇవాళ దాని విలువ ఎంత అంటే మీరు చూడండి, ఇది ఒకసారి చూడండి ప్రజలారా. మొన్న త్రీ డేస్ బ్యాక్ అనమాట, ఇది పదో తారీఖు నాడు ఇక్కడ మీకు చార్ట్లో కనిపిస్తుంది కదా. సో మొన్న టెన్త్ రోజు, when was this on tenth, right? Tenth రోజు మన dollar వాల్యూ ఎంత ఉంది? ఆల్మోస్ట్ ఎయిటీ ఎయిట్ డాలర్స్కి వచ్చేసింది. అంటే ఎయిటీ సెవెన్ పాయింట్ ఎంత నైన్ ఎయిట్ ఇంత దాకా వచ్చింది dollar, ఇంత డిప్రిషియేట్ అయింది. మళ్ళీ వెంటనే చూడండి కరెక్షన్ ఎక్కడ దాకా వచ్చేసింది, ఎయిటీ సిక్స్ పాయింట్ ఫైవ్ కాడికి వచ్చేసింది ఇప్పుడు correct. Just within a span of one day. అంటే చూడండి, ఇది ఈ రోజు నుంచి ఈ రోజుకి రావడానికి టు రీచ్ this level ఎంత ఎంత ఒకటే రోజులో వచ్చేసింది. ఇంత మరి dollar ఒక డాలర్న్నర ఒక ఒక వన్ అండ్ హాఫ్ rupee కిందికి పడిపోవడం అనేది మనం ఈ నాటకాలంలో ఎక్కడన్నా చూసినామా అంటే చూడలేదు. మరి ఎందుకు చూడలేదు మనము? ఎందుకు ఈసారి మరి dollar ఇంత స్ట్రాంగ్, rupee ఇంత స్ట్రాంగ్ అయింది ఒకటే రోజులో dollar తోటి కంపేర్ చేస్తే అంటే ఏం లేదు, మనం ఇన్ఫ్యూజ్ చేసినాం డబ్బు. మన దగ్గర ఉన్న రిజర్వ్స్ ఉంటాయి చూసారా, రిజర్వ్స్ అందులోకి ఇన్ఫ్యూజ్ చేసినాం మనం మార్కెట్లో. సో that మనం ఎట్లా అంటే ఒక అడ్డుకట్ట, dollar అనేది ఇంటర్నేషనల్ మార్కెట్లో ప్రతి ఒక్కరికి కెపాసిటీ అనమాట. సో మన దగ్గర ఉన్న డాలర్లను తీసి మన వరదలాగా కొట్టుకోపోతున్న rupee ని అడ్డుకట్ట వేసినాం మనం dollar తోటి. మరి ఎక్కడి నుంచి వచ్చినాయి మనకి డాలర్లు అని అంటే మనం అందరం ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ అని ఉంటుంది కదా. మనం ఎప్పుడెప్పుడైతే మనం ఎక్స్పోర్ట్ చేస్తామో డాలర్లలో మనకు డబ్బులు వస్తాయి, రైట్? ఆ వచ్చిన డబ్బులే మనకు ఫారెన్ కరెన్సీ అనమాట. సో అదే మన స్ట్రెంగ్త్, మన కెపాసిటీ చూపించేది అది. ఎందుకంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో మన రూపాయికి విలువ కావాలి అంటే ఏంది అంటే మన ఎక్స్పోర్ట్స్ ఎంత బలంగా ఉంటే మనం అంత వస్తుంది అనమాట. మరి మన ఎక్స్పోర్ట్స్ అంత బలంగా ఉండాలంటే ఏం చేయాలంటే మన మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ మంచిగా ఉండి ప్రపంచానికి అమ్ముకోగలగాలి. ప్రపంచానికి మనం అమ్ముకోలేకపోతే కష్టమైపోతుంటుంది అనమాట. సో అంటే మరి ఏమైతుంది ఇక్కడ అంటే మీకు ఇంకొకటి కూడా చూపిస్తా చూడండి ప్రజలు, ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. అయితే దీనికి ఎంత అయింది మొన్న అంటే నిన్న అంటే టూ డేస్ బ్యాక్ ఎందుకు ఇంత ఈ డిప్రిషియేషన్కి వాల్యుయేషన్ ఎక్కడ దాకా వచ్చింది అంటే ten or eleven billion dollars. Okay, Morgan Stanley వాళ్ళు, డిబిఎస్ వాళ్ళు, ఇంటర్నేషనల్ బ్యాంకర్స్ అనమాట. వీళ్ళు ఇంటర్నేషనల్ బ్యాంకర్స్ ఏం చెప్పినంటే ten or eleven billion dollars మధ్యలో మనము ఖర్చు చేసి ఈ dollar ని ఎనభై ఎనిమిది dollar నుంచి ఎయిటీ సిక్స్ పాయింట్ ఫైవ్కి తీసుకొచ్చినాము. ఇక్కడికి దాకా తీసుకురావడానికి లెట్స్ ఒక టెన్ బిలియన్ డాలర్లు అయింది. టెన్ బిలియన్ dollar అంటే ఏంది, ఒక లక్ష కోట్లు, ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ten or eleven billion dollars అంటే ఒక లక్ష కోట్లు మనం తగలబెట్టేసినాం నిన్న. తగలబెట్టేసి తగలబెట్టేసి మనం ఇక్కడ దాకా చేరుకున్నాం అనమాట దీన్ని. ఎనీవేస్ కమింగ్ బ్యాక్, అయితే ఇప్పుడు నేను ఇందాక నేను మీకు చూపించిన కదా ప్రజలారా, Dollar అనేది ఎట్లుంటుండే అంటే ఇప్పుడు ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు dollar is to రూపాయి ఎంత ఉంటుండే అంటే ఒకటి is to మూడు. చూస్తున్నారు కదా, ఇది ఇక్కడ ఉన్నది కదా. ఇప్పుడు ఇవాళ చూస్తుంటే ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ అని వీళ్ళు ఇచ్చిండ్రు, కానీ ఇప్పుడు కరెంట్ ట్రెండింగ్ ప్రైస్ అయితేనే మాత్రం ఎయిటీ సిక్స్ పాయింట్ ఫైవ్ ఇక్కడ ఉంది మనది. ఈ లాస్ట్ ఫ్యూ మంత్స్లో dollar బాగా స్ట్రెంగ్తన్ అయిపోయి మనం బాగా డిప్రిషియేట్ అవుతుంది అవుతుంది అనమాట. సో ఇంకా కొంత చూపిస్తాను డేటా, మీరు చూస్తూ ఉండండి. మనకు ఇగో ఇది ట్రేడ్ డెఫిసిట్స్ అని అంటాం. ట్రేడ్ డెఫిసిట్స్ అంటే ఏంటి అంటే చూడండి ప్రజలారా, మనం ఇది ఏంది, this one is exports. మనం ఎంత ఎక్స్పోర్ట్ చేస్తామంటే ఏడు వందల డెబ్బై ఆరు బిలియన్ డాలర్స్ యూఎస్ డాలర్లలో ఇదంతా కూడా ఏడు వందల డెబ్బై ఆరు బిలియన్ డాలర్లు ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఇంపోర్ట్స్ ఎంత చేస్తున్నాం అంటే eight hundred and ninety eight ninety eight ఇంత ఇంత ఇంపోర్ట్స్ చేస్తూ ఉన్నాం, రైట్. అంటే ఏమన్నట్టు ఇక్కడ ట్రేడ్ డెఫిసిట్ కనుక చూస్తే ఆల్మోస్ట్ వన్ ట్వంటీ బిలియన్ ఉంది. Okay, eight nine eight ninety eight minus seven seventy six అంతే కదా, yeah one twenty two billion ఇంత. ఇదేది year twenty twenty two twenty three twenty two twenty three twenty ఫోర్కి ఏమవుతుందంటే మళ్ళీ చూడండి సెవెన్ సెవెంటీ సిక్స్ మన exports seventy seven seventy six, కానీ మన ఇంపోర్ట్స్ మాత్రం eight hundred and fifty four. మళ్ళీ ఇక్కడ డెఫిసిట్ ఉంది. అంటే ఎంత ఉంది, లెట్స్ ఇది ఒక సెవెంటీ అంటే let's seventy five billion dollars, okay seventy eight billion dollars అవుతుంటుంది. యా, సో లాస్ట్ ఇయర్ నూట ఇరవై బిలియన్ డాలర్లు, ఈ సంవత్సరం సెవెంటీ ఎయిట్ బిలియన్ డాలర్స్. అంటే ఏమన్నట్టు మీకు ఏం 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 తెలవాలి అంటే ప్రజలారు, ఇక్కడ మన dollar మనం ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నాము, మన రాబడి తక్కువ, మన పెట్టుబడి ఎక్కువ, అంటే మన ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, మన ఇన్కమ్ ఏమో తగ్గిపోతుంది. So that is what I just want to see it, right. అయితే ఇది ఎందుకు అయితే ఉంటుంది ఇట్లా అంటే, మరి చైనాకు ఇది ఇట్నే ఉందా అంటే లేదు. China has a lot of innovation going on. China దగ్గర చాలా ఇన్నోవేషన్, వాళ్ళు వరల్డ్కి చాలా రకరకాలుగా సప్లై చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ చైనీస్ యెన్, ఓకే, అంటే వాళ్ళ దగ్గర ఎక్కువ యూఎస్ డాలర్లు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న యూఎస్ డాలర్ అంతా వాళ్ళ దగ్గరికి పోతూ ఉంటుంది, because they are export. మరి అమెరికా ఎంత ఉంటుంది అంటే అమెరికా కూడా బాగానే ఉంటుంది, ఎందుకంటే మనం అందరం అమెరికన్ ప్రోడక్ట్స్ చాలా వాడుతూ ఉంటాం కాబట్టి అట్లా. అంటే ఏమన్నట్టు వాళ్ళ ప్రోడక్ట్లు వాడుతున్నాం, మనకంటే వాళ్ళది బెటర్ క్వాలిటీ కాబట్టి మనం వాళ్ళది వాడుతున్నాం. మరి వాళ్ళది వాడుతున్నప్పుడు ఎప్పుడు ఏమవుతుంటుంది, మనం వాళ్ళకు డబ్బులు కట్టాలి. డబ్బులు కట్టడంటే మన ప్రోడక్ట్ వీక్ ప్రోడక్ట్ కాబట్టి మనం వాళ్ళ ప్రోడక్ట్ వాడుతున్నాం కాబట్టి మనం వాళ్ళకు డబ్బులు పే చేయాలి. మరి మన ప్రోడక్ట్ వీక్ ఉండకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే మన ప్రోడక్ట్ను మనం బలంగా డెవలప్ చేసుకోవాలి. మరి బలంగా డెవలప్ చేసుకుంటున్నామా అంటే అది అసలు మాతో కానే కాని పని. ఎందుకు కానే కాని పని అంటున్నానంటే చూడండి ప్రజలారా, budget on education budget on education ఎంత టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఖర్చు పెడుతున్నాం మనం, రైట్. ఒక రెండు మూడు పర్సెంట్ మాత్రమే పెడుతున్నాం. అదే చైనా ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ పర్సెంట్ ఖర్చు పెడతా ఉంటారు. అమెరికా కూడా అంతే ఖర్చు పెడుతుంది. ఇంకా most of the developed countries అంతే ఖర్చు పెడతా ఉంటాయి. మరి వాళ్ళు అంత ఖర్చులు పెడతా ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఇన్నోవేషన్ మంచిగా వస్తుంది. మనం ఇప్పుడు దీన్ని ఒకటి చూపిస్తాను చూడండి ప్రజలారా, I will show you something. ఇది maybe yeah I will show you something like this. మనకు ఎడ్యుకేషన్ మీద పెట్టే డబ్బులకును మిగతా దాని మీదకి పెట్టే డబ్బులు కొంచెం తేడా చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను.
ఎడ్యుకేషన్ మీద మనం ఎడ్యుకేషన్ మీద చిన్నప్పటి నుంచి ఖర్చు పెడితే ఏమైతే ఉంటుందంటే కాగ్నిషన్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. అంటే మన థింకింగ్ స్కిల్స్, అనలిటికల్ స్కిల్స్ బాగా పెరిగి మనం ఏమైనా డెవలప్ చేయడానికి వీలైంది. కానీ మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం అంటే ఈ డెవలప్మెంట్ అనేది ఎట్లా తయారు చేస్తున్నాం అంటే ఏకంగా బిజినెస్ ప్రోడక్ట్ను, ఒక ప్రోడక్ట్ను తయారు చేయడానికి ఈ డెవలప్మెంట్ చేస్తాం. నీకు నాలెడ్జ్ లేకుండా, కాగ్నిషన్ లేకుండా డైరెక్ట్గా ప్రోడక్ట్ని డెవలప్ చేయడం అనేది సాధ్యమా? ఒక్కసారి ఆలోచించండి మీరు అందరూ. ఇది సాధ్యమా అంటే ఇది సాధ్యమే, కానీ ఎంత హై క్వాలిటీకి తయారు చేస్తాము అంటే it may not be high quality. ఇది హై క్వాలిటీ ఉండదు కాబట్టి మన క్వాలిటీ తగ్గిపోతుంది. కాబట్టి మన దేశానికి మన ప్రోడక్ట్లు ఎవరు కొనడానికి రారు. So this is the most important thing. కనుక మనం ఏం చేయాలంటే మనం ఎడ్యుకేషన్ పైన ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలి, ఇన్నోవేషన్ పైన, యూనివర్సిటీస్ పైన ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలి. అంతేగాని ఒక మద్రాసులో ఒక యూనివర్సిటీ డీన్ ఉంటాడు, ఐఐటి డీన్, గోమూత్రం మీద పబ్లికేషన్స్ చేస్తారు. అయ్యా రామ, గోమూత్రం మీద పబ్లికేషన్ చేస్తే మీకు ఏమొస్తుంది? ఒకసారి ఆలోచించండి. దానివల్ల ఏమైనా లాభం వస్తుందా? దానివల్ల ఏమైనా ఇన్నోవేషన్ ఉంటుందా? దానివల్ల ఏమైనా ఎకానమీ ఏమైనా ఇంప్రూవ్ అవుతుందా? ప్రజలారా ఆలోచించాల్సింది ఏంటంటే you need to develop, right? మీరు డెవలప్ కావాలంటే మీకు డబ్బులు కావాలి. మీకు డబ్బులు కావాలంటే మీరు డబ్బుల మీద ఫోకస్ చేయాలి, ఇమోషన్ మీద ఫోకస్ చేస్తే కుదరదు. God is different, emotions are different and economy is different. ఎకానమీకి ఎకానమీయే చదవాలి. రోజు ప్రతి ఒక్కరు నన్ను అడిగితే కనీసం ఒక పది పదిహేను నిమిషాలు మీరు బిజినెస్ న్యూస్ పేపర్ చూడండి. ఎందుకంటే అట్లా బిజినెస్ న్యూస్ చేస్తే ఎంతటి పేద వ్యక్తి అయినా కూడా ఒక కంటిన్యూస్గా మనం అట్లా చూస్తూ ఉంటే మన దగ్గర రోజు ఒక కొత్త స్కిల్ పెరుగుతూ ఉంటుంది. కొత్త స్కిల్ పెరిగి మనం ఎక్కడెక్కడైతే బిజినెస్లో ఇన్వెస్ట్ చేయాలో అక్కడెక్కడ ఇన్వెస్ట్ చేస్తామో ఇంకా డబ్బులు సంపాదించుకోవడానికి వీలైతూ ఉంటుంది. Unless and until unless and until we focus on education మన ప్రోడక్ట్ అనేది బయటికి రాదు. మనం అయ్యో ఐఐటి వాళ్ళు ఉన్నారు కదా, ఇక్కడ వాళ్ళు ఉన్నారు, అక్కడ వాళ్ళు ఉన్నారు కదా అంటే మన మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కదా. మనం కోటలు పుడతా ఉంటాం జనాలందరం మన భారతదేశంలో. కానీ మరి ఉద్యోగాలు కానీ ఎట్లాంటి ఇన్నోవేషన్ కానీ ఇంకా అంత చాలా తక్కువగా ఉంటే ఎట్లా బాగు బాగుపడుతుంది దేశం? ఎక్కువ మంది మన ఫ్రీ బీస్ అని మళ్ళీ మొదలు పెట్టాడు, మనమే మొదలు పెడతా ఉంటే ఫ్రీ బీస్ ఎక్కువ ఉన్నారు అన్నట్టు. ఫ్రీ బీస్ వాళ్ళు ఉండకుండా ఉండాలంటే మనం ఎడ్యుకేషన్నే డెవలప్ చేయాలి. అయితే coming back to this point ఇంకా కొంత చూపిస్తాను. ఇక్కడ చూడండి ప్రజలారా, R B I's surprise outsized intervention eases bearish bias on rupee. అంటే ఏమన్నట్టు అంటే నిన్న rupee పడిపోయింది కదా, ఆ rupee పడిపోవడాన్ని ఆపడాన్ని వీళ్ళు ఒక డేటా కలెక్షన్ చేసి ఇచ్చారు మనకు. ఇంకా కొంచెం కిందికి పోయి చూపిస్తాను. ఇక్కడ చూసింది కదా, ఆర్బీఐ ఇంటర్వెన్షన్ అయింది కాబట్టి ఇగో ఇక్కడ చూడండి, ఆర్బీఐ ఇంటర్వెన్షన్ చేసింది. ఓకే, ఎందుకు అంటే ఇగో bearish bets against the rupee and the currency's sharp slide over the past four months. అంటే నాలుగు నెలల నుంచి four by twelve four months నుంచి బాగా పడిపోయింది. తర్వాత ఇది చూడండి, డిబిఎస్ బ్యాంక్ వాళ్ళు ఎస్టిమేట్స్ ఏం చేసిందంటే ten billion dollars, Goldman Sachs వాళ్ళు పదకొండు బిలియన్ డాలర్స్. అంటే మనం ఇంత పొడగొట్టుకున్నామని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అయితే ఇది పొడగొట్టుకుడు ఇంక కొంచెం కిందికి వచ్చి చూపిస్తా. ఇటు చూడండి ప్రజలారా, ఇది ఇది చూడండి, cost of I U S D to I N R call options relative to put options slumps. అంటే ఏమన్నట్టు అంటే ఇగో కాల్ ఆప్షన్, ఎప్పుడైనా కాల్ ఆప్షన్ ఒకటి పుట్ ఆప్షన్ అనే ఒకటి ఉంటాయి. ఇవి రెండు ఆప్షన్ ట్రేడింగ్. ఆప్షన్ ట్రేడింగ్లల్లా అంటే ఏదంటే కాల్, కాల్ అంటే నేను మనం కొనుక్కోవడం, బై అన్నమాట. బై ఇవాళ ప్రైస్లో let's say dollar ఇవాళ ఎయిటీ ఎయిట్ డాలర్స్ ఉంది, మనం ఎయిటీ సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంది, రైట్. ఈ ఎయిటీ సిక్స్ పాయింట్ ఫైవ్ని నేను కొనుక్కుంటా అంటాం. అయితే ఎప్పుడు కొనుక్కుంటాం అంటే ఇవాళనే కొనుక్కోవచ్చు, ఫ్యూచర్లో ఎప్పుడైనా కూడా కొనుక్కోవచ్చు. అప్పుడు ఇంతే ధర పెట్టాలి. అయితే దీనికి కొంత డబ్బులు పే చేసే ఉంటుంది, that's a different story. కానీ అది పుట్ ఆప్షన్ అంటే ఏంటంటే ఎక్కువ మనం ఇవాళ ఎయిటీ సిక్స్ డాలర్స్ ఉంది కదా, ఎయిటీ సిక్స్ డాలర్స్కి నేను అమ్మేస్తా అనుకుంటాం. అమ్మేస్తా అన్నప్పుడు మనము ఇది ఎప్పుడైనా అమ్ముకోవచ్చు, ఇవాళ కాదు తర్వాత ఎప్పుడైనా కూడా అమ్ముకోవచ్చు. అమ్ముకునేటప్పుడు ఏమైందంటే దానికి కొంత ఛార్జెస్ కట్టేది ఉంటుంది. అయితే ఇక్కడ కాల్ ఆప్షన్స్ వీళ్ళు ఏం చూపిస్తున్నారంటే హై కాల్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి, హై కాల్ ఆప్షన్స్కి వెళ్ళింది. అఫ్ కోర్స్ మళ్ళీ కిందికి పడిపోవడానికి అది డిఫరెంట్ స్టోరీ మనం, ఎందుకంటే eleven eleven billion dollar infuse చేసినాం కాబట్టి ఇది కాల్ ఆప్షన్లో మనము అంత డబ్బులు కూడా కొట్టుకున్నది ఇక్కడ. సరే, ఇదంతా కొంత టెక్నికల్ ఫార్మాలిటీస్. ఈ టెక్నికల్ ఫార్మాలిటీస్ మీకు చెప్పడానికి కొంచెం ఎక్కువ ఇబ్బంది అవుతుంటుంది. కానీ ఇక్కడ నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఎక్కువ కాల్ ఆప్షన్స్ పెట్టిండ్రు అంటే ఎక్కువ మంది believed that our rupee is going to be much weaker, right? బాగా వీక్ అయిపోతుంది. అందుకని వాళ్ళు ఎక్కువ మంది కాల్ ఆప్షన్స్ పెట్టిండ్రు. దాన్ని ఆర్బీఐ ఇంటర్వెన్షన్ చేసి దాంట్లో ఫుల్గా ten billion dollars eleven billion dollars infuse చేసినట్టు ఒక లక్ష కోట్లు ఇన్ఫ్యూజ్ చేసిండ్రు. లక్ష కోట్లు ఇన్ఫ్యూజ్ చేస్తే అప్పుడు ఆగింది, ఒక రూపాయి ఆగింది. అంటే ఒక లక్ష కోట్లు పెడితే మన dollar, మన rupee ఎయిటీ ఎయిట్ నుంచి ఎయిటీ సిక్స్ పాయింట్ ఫైవ్కి వచ్చింది. అంటే ఒక రూపాయి తగ్గించుకున్నాం మనం. అంటే ఒక లక్ష కోట్లు ఖర్చు పెడితే ఒక రూపాయి మన మారకం విలువ బలం పెరిగింది. అంటే ఎన్ని లక్షల కోట్ల డెఫిసిట్ ఉంది చూడండి యూఎస్తో కంపేర్ చేస్తే. అంటే ఇవాళ ఎయిటీ ఎయిట్ అంటే ఆల్మోస్ట్ ఎనభై ఎనిమిది లక్షల కోట్లు పెడితే కానీ మన యుఎస్ డాలర్ తోటి సమానం కాదు. అంటే అంత ట్రేడ్ డెఫిసిట్ మనం ఇంటర్నేషనల్ మార్కెట్ తోటి మనకు అంటే dollar తోటి అంత వీక్ ఉందన్నమాట మనది. అంటే ఎంతో ఇన్నోవేషన్ చేయాలి, ఇంత సంపాదించాలి, ఇంత డబ్బులు రావాలంటే ఎంతో ఇన్నోవేషన్, ఎన్నో ప్రోడక్ట్లు మన మార్కెట్లకు మొత్తం వెళ్తూనే ఉండాలి. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఆన్ యావరేజ్ మీకు ఇంతకంటే ముందు ఈ పిక్చర్ చేసిన కదా ప్రజలారా, జస్ట్ సారీ బాగా టెక్నికాలిటీ వైపు వెళ్ళిపోతున్నా, but I think still that's okay. మీకు ఇక్కడ ఒకటి చూపిస్తా చూడండి, వీలైతే వీడియో మొత్తం చూడండి. ఎందుకు చెప్తున్నాను అంటే ఇక్కడ చూపిస్తాను, ఇక చూడండి, మనము ఇంత ట్రేడ్ డెఫిసిట్లో ఉన్నాం. మనం ఇంత ట్రేడ్ డెఫిసిట్లో ఉన్నప్పుడు ఇంత ట్రేడ్ డెఫిసిట్ ఇగో చూడండి, ఇక్కడ వన్ ట్వంటీ బిలియన్ డెఫిసిట్ ఉంది. అంటే ఈ లెవెల్ అంటే ఏడు వందల డెబ్బై ఆరు బిలియన్ డాలర్లు మనం అమ్మాలి. అంటే దీనికి ఒక వెయ్యి రేట్లు అమ్ముకుంటూ పోతే కానీ మనం ఆడికి పోం, ఆల్మోస్ట్ ఒక వంద రేట్లు. ఇంత పోవాలి అంటే వంద సంవత్సరాలు పడుతుంది కావచ్చు, మరి అంత ఉంటుందేమో మనకు. సో ఎనీవేస్ ఇవన్నీ ఇట్లా నడుస్తున్న క్రమంలో మీకు ఇంకోటి చూపిస్తా, ఇటు చూడండి ప్రజలారా. ఇక మన నిర్మలా సీతారామన్ గారు ఉంటారు. ఇగో ఇది ఒకటి, ఇంకొకటి గ్రాఫ్ చూపిస్తాను. ఈ గ్రాఫ్ ఏంటంటే ఇది ఇది చూడండి, ఆర్ఈఈఆర్ ఐఎన్ఆర్ ఆర్ఈఈఆర్ అంటే ఇవి చూడండి, real effective exchange rate. Real effective exchange rate అంటే ఇప్పుడు మనది ఐఎన్ఆర్ అంటే rupee ఉంది కదా, ఒక US dollar, U K G B P pound, Australian dollar, Canadian dollar, ఇట్లా ఓ బాస్కెట్ ఆఫ్ డాలర్స్ అన్నింటిని కంపేర్ చేస్తే మన లెక్క ఎంత అని, ఒక యుఎస్ డాలర్తో కంపేర్ చేయకుండా మిగతా అన్నిటితో కంపేర్ చేస్తే ఎంత అని. అయితే వీళ్ళు ఏం చెప్తున్నారంటే చూడండి ఇక్కడ వాల్యుయేషను ఇది ఎంత ఉంది ఇవాళ వన్ హండ్రెడ్ అండ్ let's మొన్న ఎంత రీచ్ అయింది, ఇది ఎప్పటికి రీచ్ అయింది, ఒక వన్ హండ్రెడ్ అండ్ సెవెన్ కాడికి రీచ్ అయింది, మళ్ళీ ఇది వన్ హండ్రెడ్ అండ్ త్రీ కాడికి పడిపోయింది. అంటే ఏంటంటే మళ్ళీ ఒకసారి చూడండి ఈ లెక్కలు, ఒక వంద కంటే ఎక్కువ ఉంది, వంద కంటే తక్కువ ఉంది. ఓకే, వంద కంటే ఎక్కువ ఉంటే ఏమనంటే హై వాల్యుయేషన్, అంటే ఒక హైలీ ఇన్ఫ్లేటెడ్ హైలీ ఇన్ఫ్లేటెడ్ లెక్క అనమాట, హైలీ ఇన్ఫ్లేటెడ్. ఇది హండ్రెడ్ కంటే తక్కువ ఉంది అంటే లో ఇన్ఫ్లేటెడ్. అంటే ఏమన్నట్టు అంటే ఒకసారి గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చూడండి ప్రజల్లారా, high more than hundred or rare ఉన్నది అని అంటే ఏమన్నట్టు అంటే మన ఎక్స్పోర్ట్స్ మన exports will become costlier but our imports will become more cheaper. మన ఇంపోర్ట్స్ చీప్ అవుతాయి, మన ఎక్స్పోర్ట్స్ కాస్ట్లీ అవుతాయి. మరి అది మంచిదే కదా మనకు ఇప్పుడు, ఎందుకంటే మనకు ట్రేడ్ డెఫిసిట్ ఉన్నప్పుడు అది మంచిదే కదా. కానీ నిర్మలా సీతారామన్ గారు మరి ఆమె ఏం చెప్తుందో ఏం చదువుకుందో దేవుడా నాకు తెలియదు ఆమె ఫైనాన్స్ మినిస్ట్రీ. కానీ dollar మన rupee హై ఇన్ఫ్లేట్ అయి ఉన్నది కాబట్టి కనుక మనకి ఇట్లా కనిపిస్తుంది అంటారు. అమ్మా తల్లి, ఇది హై ఇన్ఫ్లేట్ అయి ఉన్నప్పుడు ఎవరికి నష్టము అంటే people who have more exports than imports, వాళ్ళకు నష్టం, మనకు కాదు. సో ప్రజలారా చదవండి ఒకసారి ఈ టాపిక్స్, కొంత చదవండి, కొంత చూడండి, ఎందుకంటే we all need to understand this economy. దీన్ని కనుక ఇడిచిపెడితే ఇవాళ dollar వాల్యూ వందకు పోతుంది. కరెక్ట్గా చెప్తున్నాను చూడండి, దీన్ని ఇట్నే ఇడిచిపెడితే తొందరలోనే వందకు పడిపోతుంది. వందకు పడిపోవడం అంటే ఏమనంటే మన జీతంలో ఒక ట్వెల్వ్ పర్సెంట్, let's ఇప్పుడు ఎయిటీ ఎయిట్ వేసుకుంటే కూడా మనం ఒక ట్వెల్వ్ పర్సెంట్ జీ మన జీతం కాస్ట్లీగా అయిపోయినట్టు. అంటే let's మనకు లక్ష రూపాయలు రావాల్సింది ఎనభై ఎనిమిది వేలే వచ్చినట్టు, అంత కాస్ట్లీగా పడబోతుంది. ఇది dollar ఎంతెంత డిప్రిషియేట్ అవుతూ ఉంటే ఇండియాలో కాస్ట్ ఆఫ్ లివింగ్ అంతంత పెరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కడ ఆగాలి అని అంటే ప్రజలారా ఆలోచించండి. ఎడ్యుకేషన్ను నువ్వు ఇంకా యూనివర్సిటీ లెవెల్లో, టెరిషియరీ లెవెల్లో ఎంత ఎక్కువ ఇన్నోవేటివ్గా పెడితే నీకు అంత లాభం. రెండోది, ఎంఎస్ఎంఈలలో కూడా యూనివర్సిటీస్ని ఇంక్లూడ్ చేయాలి, యూనివర్సిటీ ప్రొఫెసర్లని ఇంక్లూడ్ చేయాలి. ఇట్లా ఆ టాప్ క్లాస్ యూనివర్సిటీ గ్రాడ్స్కి మనం ప్రా ప్రాజెక్ట్స్ ఇవ్వాలి. అట్లయితేనే మనం కొంత ముందుకు పడతాం. లేకుంటే మాత్రం మన ఇన్నోవేషన్ ప్రాపర్గా లేకుంటే, మన ప్రోడక్ట్ బయటికి పోకుంటే, మనం ఎక్కువ ఇంపోర్ట్స్ చేసుకుంటే మనం రోజు ఇంత కిందికి పడిపోతూ ఉంటాము. ఇది ఒక్కసారి ఆలోచించండి.